హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది Shreyas Infotech. So friends, Telangana Gurukulam కి సంబంధించిన రెసిడెన్షియల్ స్కూళ్లలో 5th class నుంచి 9th class వరకు రీసెంట్ గా గత 20 డిసెంబర్ నాడు ఆన్లైన్ అప్లికేషన్ కి సంబంధించి నోటిఫికేషన్ వెలువడింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇవాటి ఈ వీడియోలో ఆన్లైన్ లో ఒక అప్లికేషన్ కి సంబంధించి ఎలా అప్లై చేయాలో లైవ్ లో ఒక స్టూడెంట్ ని చేసి చూపించబోతున్నాను. ఇప్పటికీ మీలో ఇంకా ఎవరన్నా అప్లై చేయని వారు ఉంటే లాస్ట్ డేట్ కి ఇంకా 12 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు మీ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. సో ఓవరాల్ గా అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, photo, caste, income, అలాగే బర్త్ ప్రూఫ్ కి సంబంధించి ఏదైనా గవర్నమెంట్ ప్రూఫ్ అండ్ అలాగే ఎగ్జామ్ ఫీజు వచ్చేసి 100 రూపాయలు ఆన్లైన్ లో పే చేయాల్సి ఉంటుంది. ఇక అప్లై చేయడానికి మీ మొబైల్లో లేదా పీసీలో క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి సెర్చ్ లో తెలంగాణ గురుకులం ఆన్లైన్ అప్లై అని టైప్ చేసి ఫస్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేయండి. దీని డైరెక్ట్ లింక్ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంది, అక్కడ నుంచి మీరు ఓపెన్ చేసుకోవచ్చు. సో ఓపెన్ చేశాక ఇందులో ఫస్ట్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. దానికోసం మొదటగా పేమెంట్ లింక్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఈ విండోలో పేరెంట్స్ యొక్క మొబైల్ నంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ కి వచ్చిన 6 అంకెల ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. తర్వాత ఈ విండోలో అప్లై ఫర్ క్లాస్ 5th నుంచి 9th class వరకు ఏ క్లాస్ లో అడ్మిషన్స్ కోసం అప్లై చేస్తున్నారో సెలెక్ట్ చేయండి. తర్వాత కింద వరుసగా రెండింటికి నో పెట్టి మూడవ ఆప్షన్ ఒకవేళ మీరు ఓసీ అయితే ఎస్ లేదా నోని సెలెక్ట్ చేయండి. తర్వాత దాని కింద మీ బాబు యొక్క లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ యొక్క సీరియల్ నంబర్ ని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు కింద మీ డీటెయిల్స్ అన్ని ఆటోమేటిక్ గా వచ్చేస్తాయి. అలాగే కింద సేమ్ మీ బాబు యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ సీరియల్ నంబర్ ని ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ ని సెలెక్ట్ చేయండి. వాటి డీటెయిల్స్ కూడా కింద వచ్చేస్తాయి. తర్వాత కింద మేల్ ఆర్ ఫీమేల్ ని సెలెక్ట్ చేసి కింద కంప్లీట్ డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద బర్త్ సర్టిఫికేట్ ఉంటే అప్లోడ్ చేయండి, లేదా ఎనీ గవర్నమెంట్ కి సంబంధించిన బర్త్ ప్రూఫ్ కూడా పెట్టొచ్చు. తర్వాత కింద క్యాప్చా ఎంటర్ చేసి ప్రొసీడ్ చేయండి. తర్వాత పేమెంట్ గేట్వే లో క్యూఆర్ లేదా కార్డ్ ద్వారా పే చేయొచ్చు. సో ఈజియెస్ట్ మెథడ్ ఏంటంటే వేరే మొబైల్ లోని యూపీఐ యాప్ ఓపెన్ చేసి అందులోని స్కాన్ ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ తో పేమెంట్ చేయండి. సో పేమెంట్ సక్సెస్ అవ్వగానే ఇక్కడ అక్నాలెడ్జ్మెంట్ నంబర్ జనరేట్ అయి కనిపిస్తుంది. దాన్ని స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ మెయిన్ విండోలోకి వచ్చేసి అప్లికేషన్ లింక్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ కాలం లో మీ అక్నాలెడ్జ్మెంట్ నంబర్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేయండి. తర్వాత కింద మీ పాప లేదా బాబు ఫోటో జేపీజీ లో అప్లోడ్ చేయండి. తర్వాత కింద క్యాప్చా ఎంటర్ చేసి నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. తర్వాత ఈ విండోలో MBC, minority, fisherman and disable options లలో మీకు రిలేటెడ్ ఏదన్నా ఉంటే ఎస్ చేయండి, లేదా అన్నిటికీ నో సెలెక్ట్ చేసి నెక్స్ట్ చేసేయండి. ఇప్పుడు ఈ విండోలో కింద బాక్స్ లో స్కూల్స్ నేమ్ తో పాటు అవి ఉండే లొకేషన్స్, అలాగే బీసీ, జనరల్, గర్ల్స్, అలాగే సోషల్ వెల్ఫేర్ వంటి కేటగిరీలతో డీటెయిల్ గా లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఒక్కొక్కటి మీకు కావాల్సింది సెలెక్ట్ చేసి పైన రైట్ యారో పై క్లిక్ చేస్తే మీ పర్సనల్ ప్రిఫరెన్స్ లిస్ట్ పక్కన వచ్చేస్తుంది. అలాగే మీ ప్రిఫరెన్స్ ప్రకారం అప్ అండ్ డౌన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్ సెలెక్షన్ అయ్యాక కింద నెక్స్ట్ చేయండి. తర్వాత ఈ విండోలో మీకు కావాల్సిన నియరెస్ట్ ఎగ్జామినేషన్ సెంటర్ ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక ఫైనల్ గా కింద మీ స్టూడెంట్ ఆధార్ నంబర్ ని ఎంటర్ చేసి నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. అంతే. ఇప్పుడు మనం అప్లై చేసిన ఈ అప్లికేషన్ సక్సెస్ఫుల్ అవ్వడానికి ముందు మనం ఫిల్ చేసిన డీటెయిల్స్ అన్ని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కింద సబ్మిట్ చేసి ఫైనల్ సబ్మిట్ చేసేయండి. ఇప్పుడు మీ అప్లికేషన్ తో పాటు మీ ఎగ్జామినేషన్ సెంటర్ కి సంబంధించిన హాల్ టికెట్ కూడా జనరేట్ అయి రెడీ ఉంటుంది. సో ఇక్కడ క్లిక్ here to select చేసి మీ హాల్ టికెట్ తో పాటు అప్లికేషన్ ని నియరెస్ట్ మీ సేవలో ప్రింట్ తీసి పెట్టుకోండి. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.